రాబోయే రోజుల్లో ఏ ఎన్నికలు వచ్చినా ఇందిరమ్మ ప్రభుత్వానికి రాష్ట్ర ప్రజల ఆశీస్సులు ఉండాలన్నారు రెవెన్యూ శాఖ మంత్రి ponguleti srenivasareddy. నేలకొండపల్లి మండలంలో ఆయన విస్తృతంగా పర్యటించి పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలంలో రెవెన్యూ శాఖ మంత్రి ponguleti srenivasareddy పర్యటించి పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లలా ఇందిరమ్మ ప్రభుత్వం పాలన సాగుతుందన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్లలో 17,000 కోట్ల రుణమాఫీ చేస్తే ఇందిరమ్మ ప్రభుత్వం 21,000 కోట్ల రుణమాఫీ చేసిందన్నారు. దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వని విధంగా పేద ప్రజలకు సన్నబియ్యం అందజేస్తున్నామన్నారు. గత 10 సంవత్సరాలు పాలించిన వారు ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదని ఆయన విమర్శించారు. రాష్ట్రంలో ఇందిరమ్మ ఇండ్ల కోసం 22,500 కోట్లు కేటాయించామని తెలిపారు. పేదవారికి ఇందిరమ్మ ప్రభుత్వం ఎప్పుడూ అండగా ఉంటుందన్నారు.
సంతోషం. కలెక్టర్ గారు కొద్దిగా పెట్టు, కొద్దిగా పెట్టు, కొద్దిగా అక్కడే ఇస్తాపో, నాది బాధ్యత. అక్క బాగున్నావా? ముందు అస్సలు లేని వాడికి ఇస్తా, తర్వాత నీకు ఇస్తా. నీకు కూడా ఇస్తా. ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత 10 నెలల్లోనే 21,000 కోట్ల రూపాయల రుణమాఫీ చేసింది మన ప్రభుత్వం. సన్న వడ్లకి మద్దతు ధరతో పాటు క్వింటాల్కి 500 రూపాయల బోనస్ అదనంగా మన ప్రభుత్వం ఇచ్చుకున్నాం. అంతేకాదు, ఉగాది నుంచి పెద్దోళ్ళు తినే సన్న బియ్యం పేదోళ్లకు కూడా ఇవ్వాలి అని దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వము ఇవ్వకపోయినా గౌరవ ముఖ్యమంత్రి revanthreddy గారి నాయకత్వంలోని మన ఇందిరమ్మ ప్రభుత్వం పేదోడు కూడా సన్న బియ్యం తినాలని సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం. గత 10 సంవత్సరాల్లో రేషన్ కార్డు కానీ కొత్త పేర్లు రేషన్ కార్డులో చేర్చడం కానీ జరగలేదు. మన ఇందిరమ్మ ప్రభుత్వంలో అవి కూడా ఇచ్చుకున్నాం. అదే రకంగా ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు అంటేనే ఇందిరమ్మ ప్రభుత్వం. అటువంటిది మొదట విడత రాష్ట్ర వ్యాప్తంగా 4.5 లక్షల ఇళ్లు 22,000 కోట్ల 500 రూపాయలతో అద్భుతంగా ప్రతి నియోజకవర్గానికి 3,500 ఇళ్ళు ఇచ్చాం. మన గువ్వలగూడెంలో కూడా ఇప్పుడే శంకుస్థాపన చేసుకోబోతున్నాం. 34 ఇళ్ళు ఇచ్చాం. అదే రకంగా నా ఆడబిడ్డలకు ఒకటే చెప్తున్నాను, ఇంకా ఇల్లు ఇవ్వాల్సిన వాళ్ళు అర్హులైన వాళ్ళు ఉన్నారు. మీరెవరు నాకు ఇల్లు రాలేదనే నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు.
ఈ ఇందిరమ్మ ప్రభుత్వం రాబోయే 3.5 సంవత్సరాలలో ఈ 4.5 లక్షలతో కలిపి 20 లక్షల ఇళ్లు కట్టాలన్నదే మన ప్రభుత్వం యొక్క ఆలోచన. ఏదో ఒక్కసారి ఇచ్చాము అయిపోయింది అనేది కాదు. విడతల వారీగా మళ్ళీ ఇస్తాము, మళ్ళీ ఇస్తాము, ఇంకా 3 సార్లు ఇస్తాము. ఈ 3 సార్లలో అర్హులైన ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత మన ప్రభుత్వానిది. ముఖ్యంగా ఆ శాఖ మంత్రిగా మీ ఇంటి పెద్ద కొడుకుగా నాది బాధ్యత అని మీ అందరికీ మరొక్కసారి తెలియజేసుకుంటూ, ఇప్పటికీ గువ్వలగూడెంలో ప్రభుత్వం అంటే పేదోడికి అండగా ఉండే ప్రభుత్వం, పేదోడి కష్టాలు తీర్చే ప్రభుత్వంతో పాటు ప్రజలందరూ నచ్చే మెచ్చే మీ దీవెనలతో వచ్చిన ఇందిరమ్మ ప్రభుత్వం రాబోయే రోజుల్లో ఏ ఎన్నికలు వచ్చినా మీ దీవెనలు ఆశీస్సులు ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరు.